నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్ రెడ్డి గారి మార్క్ రాజకీయానికి హ్యాట్సప్. ఎందుకంటే ఆయన ఆలోచన విధానానికి, కొత్త పోకడలకు హ్యాట్సాప్ చెప్పాలి అని అనిపించింది. మనందరం చూస్తూనే ఉన్నాం, మనందరికీ తెలుసు, ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి దేవస్థానం తిరుమల లాంటి పుణ్యక్షేత్రాలకి మనం వెళ్ళవలసి వస్తే, వెళితే అక్కడ విఐపి దర్శన పాసులు ఇస్తారు. లేదా ఎక్కడైనా సెలబ్రిటీసు లేదా ఒక స్టేజ్ షో ఇటువంటి సందర్భాల్లో క్రౌడ్ ఎక్కువ వస్తారు కాబట్టి విఐపి పాసులు జారీ చేస్తుంటారు. ఇంకా ఇటువంటి సందర్భాలు చాలా అకేషన్స్లో, ఈ ఈవెంట్స్లో విఐపి పాసులు మనం విన్నాం, చూసాం. కానీ first of its kind in India, ఒక ఎమ్మెల్యేని కలవటానికి జగన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకి వెళ్ళినప్పుడు ఆయన సొంత నియోజకవర్గంలో ఆయన సొంత ప్రజలు, ఆయన సొంత పార్టీ శ్రేణులు ఆయన్ని కలవాలి అని గుమిగూడితే విఐపి పాసులు జారీ చేయటం అనేది ఒక కొత్త వినూత్నమైన విచిత్రమైన వింత పోకడలు వెలుగులోకి వచ్చినాయి. ఇది చాలా ఆశ్చర్యాన్ని గొలిపించే అంశం. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలతో ఎంత స్ట్రాంగ్గా బంధాన్ని బలోపేతం చేసుకుంటే, రిలేషన్స్ కాంటాక్ట్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ పార్టీకి అంత భవిష్యత్తు ఉంటుంది. ప్రజల్ని ఎప్పుడైతే దూరం పెడతారో రాజకీయ నాయకులు, ఆ పార్టీకి మనుగడ చాలా కష్టం. ప్రజలు కోరుకునేది ఆత్మ గౌరవంతో పాటుగా నాయకుడితో కనెక్ట్ అవ్వాలి అన్న భావం ఎక్కువ ఉంటుంది శ్రేణులకి. అది మనం దూరం చేసినప్పుడు ప్రజలు మనల్ని గెలిపించరు. ఇది ఎగ్జాంపుల్, మనం తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అధినేతని గతంలో ఎవరూ కలవటానికి సాధ్యం కాదు, ప్రజలకి డిస్టెన్స్ ఏర్పడింది అన్న ఒక రీజను ఆ పార్టీ ఎన్నికల్లో ఓడిపోవటానికి అన్ని కారణాల్లో అదొక కారణం. గతంలో జగన్ రెడ్డి గారు కూడా ప్రజలకి అందుబాటులో, ప్రజలకి కనెక్ట్ అనేది మిస్ అయ్యారు. ఆయన ఓడిపోవటానికి గల చాలా కారణాల్లో ఇదొక కారణం అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. గతంలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, దీనికి సపోర్టింగ్గా నేను ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పర్యటనకి వెళ్ళాల్సి వస్తే పరదాలు పరదాలు కట్టుకొని పర్యటన చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్ రెడ్డి గారు. మరీ ముఖ్యంగా తక్కువ డిస్టెన్స్కి హెలికాప్టర్స్ ఎక్కువ వాడిన ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు గతంలో. మరీ ముఖ్యంగా పైన హెలికాప్టర్లో వెళ్తూ ఉంటే కింద రోడ్డు మీద కూడా ట్రాఫిక్ని బంద్ చేశారు తెనాలిలో గతంలో జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇవి ఒక వింత పోకడలు. ప్రజలకి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే, ప్రజల్ని కలవకపోతే, ప్రజలతో కనెక్టివిటీ తక్కువైతే ప్రజలు ఆదరణ ఏ రాజకీయ పార్టీకి నాయకుడికి ఇవ్వరు అనేది పచ్చి యథార్థం, నిజం. ఈ విషయాన్ని గ్రహించకుండా పులివెందుల్లో వీఐపీ పాసులు జారీ చేసి వాళ్ళని మాత్రమే లోపలికి పిలిపించి మాట్లాడటం అనేది ఏ విధంగా కరెక్ట్? ఆ ప్రాంత ఎమ్మెల్యేని ఆ ప్రజలు కలవాలంటే వీఐపీ పాసులు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయన అభిమానులు వచ్చారు, ఒక వంద మంది వచ్చారు. వంద మందిలో కొంతమంది అక్కడ దగ్గరుండి వీఐపీ పాసులు యాభై మందికి ఇస్తారంట. దానికి ఏమంటే నువ్వు పలానా క్యాండిడేట్తో క్లోజ్గా ఉన్నావు, నువ్వు అవి అవినాష్ రెడ్డితో దూరంగా ఉన్నావు, నువ్వు సునీతమ్మకి దగ్గర ఉన్నావు కాబట్టి నీకు పాసు లేదు, నువ్వు కలవటానికి వీలు లేదు అని వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తే అది వ్యతిరేకత రాదా? ఆల్రెడీ పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్లో డిపాజిట్ కోల్పోవటానికి గల కారణం ప్రజలతో సంబంధాలు దూరం అవ్వటం ఒక రీజన్ అనేది గ్రహించకపోగా ఇటువంటి పోకడలు వీఐపీ పాసులు ఇచ్చి లోపలికి పంపించే పోకడలు అనేది ప్రజలు ఏ విధంగా స్పందిస్తారు, దానివల్ల రాజకీయ నాయకుడికి ఆదరణ అభిమానం ప్రజల్లో పెరుగుతుందా అనేది ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. ఇది ఒక పార్ట్ అయితే, సబ్సిక్వెంట్గా రీసెంట్గా వినాయక చవితి ఉత్సవాలు సంబరాలు భారీ ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో జరిగిన సందర్భంలో కడప జిల్లాలో ఒక వినాయక మండపం దగ్గర వినాయక విగ్రహం నిమజ్జనానికి తీసుకువెళ్తున్న సందర్భంలో బ్యాక్డ్రాప్లో వైఎస్ఆర్ టూ పాయింట్ జీరో rappa rappa అని ఒక గొడ్డలి బొమ్మేశారు రెడ్ కలర్తో. వినాయకుని విగ్రహం దగ్గర రాజకీయాలా? rappa rappa two point zero గొడ్డలా? అంటే మీరు మూడున్నర సంవత్సరాల తర్వాత పవర్లోకి వస్తారు, వచ్చిన తర్వాత జనాన్నందరినీ టూ పాయింట్ జీరో అంటే అదే కదా, జనాన్నందరినీ గొడ్డలతో నరికేస్తారు అని ఎవరికి భయపెడుతున్నారు? ఓటర్లనా, ప్రజలనా, ప్రత్యర్థులనా? అట్లా భయపెడితే మీకు ఓట్లు పెరుగుతాయా? ప్రజల ఆదరణ పెరుగుతుందా? వినాయకుడు విగ్రహం దగ్గర రప్ప రప్ప అంటే అది ఏ విధంగా ప్రజల మనోభావాలు దెబ్బతింటాయి? మరి ఇప్పుడే మీరు రపరప మూడు సంవత్సరాల తర్వాత అధికారంలోకి వస్తే కోసేస్తామన్న మాన్ అది మెసేజ్ ఇస్తున్నారు కదా. మరి ఈ మూడున్నర సంవత్సరాల అధికారంలో ఉన్న పార్టీ ఆ విధంగా ఆలోచిస్తే ఈ పార్టీ ఎక్కడ ఉంటుంది అనేది కూడా ఆలోచన చేసుకోవాలి. ఏదేమైనా కూడా ఉద్రిక్తతలను రెచ్చగొట్టే విధంగా, ప్రజల్ని దూరం చేసుకునే విధంగా, ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఈ రప్ప రప్ప అనేది ఇంకా కంటిన్యూ చేయటం జగన్ రెడ్డి గారికి ఆ పార్టీకి నష్టాన్ని కలిగిస్తుంది అన్న అంశాన్ని వాళ్ళు ఇంకా గ్రహించకపోవటం అనేది శోచనీయం. మనం ఇంతకుముందు చూసాం, సత్తెనపల్లి దగ్గర పర్యటనకి వెళ్ళినప్పుడు ఈ రప్ప రప్ప అనేది ఎంత సంచలనం అయ్యి ఎంత రచ్చకు దారి చేసిందో మనం చూసాం. అది ఆపేసి రియలైజ్ అవుతారు అని అనుకుంటే వినాయకుని విగ్రహం దగ్గర రప్ప రప్ప రాజకీయాలు చేసి రెడ్ కలర్తో చంపేస్తామని మెసేజ్ ఇస్తే దాన్ని ఏ విధంగా సమర్థించుకుంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? అర్థం కాని అంశం. అంటే ఇప్పటికీ కూడా శ్రేణులు కానీ నాయకత్వం కానీ రియలైజేషన్ రావటం లేదు, అవటం లేదు. పులివెందులో ఆయన పర్యటనకి వెళ్ళినప్పుడు పులివెందుల పరిస్థితిని గ్రహించి రియలైజ్ అవ్వకుండా ఈ విధంగా బిహేవ్ చేయటం ఒక పార్ట్ అయితే, ప్రజల్లో ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే పులివెందుల్లో వాళ్ళకి కంచుకోట నాలుగు దశాబ్దాల నుంచి అయినప్పటికీ ఇప్పుడు అవినాష్ రెడ్డికి బాధ్యతలు అప్పజెప్పటం వలన పులివెందుల జడ్పీటీసీ లోకల్ బాడీ ఎలక్షన్లో డిపాజిట్ కూడా రాని పరిస్థితుల్లో ఆయన సమీక్ష చేసుకోవాలా ఒకటి. రెండోది, ఇప్పుడు వినిపిస్తున్న వార్తలు ఏంటంటే పులివెందుల బాధ్యతలు ఇక నుంచి మరి వాళ్ళ భార్య సతీమణి భారతీరెడ్డి గారికి అప్పచెపుతారు అన్న వార్త ఒకటి వినిపిస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ కుప్పం ఫార్ములానే కొద్దిగా కాపీ పేస్ట్ చేసుకున్నట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారికి కంచుకోట. గతంలో మరి చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారు కుప్పం ఎలక్షన్స్కి ముందు బాధ్యత తీసుకొని ఆమె ప్రచారం తిరిగి ఇంటింటికి శ్రేణుల్ని కలిసి కొంత సహాయ సహకారాలు గెలవటానికి, ఎక్కువ మెజారిటీ రావటానికి ఆమె పాత్ర పోషించారు. అదే ఫార్ములాతో ఇప్పుడు జగన్ రెడ్డి గారు పులివెందుల్లో భారతీరెడ్డి గారిని ఇన్ఛార్జిగా పెట్టి రంగప్రవేశం చేపించి పులివెందుల్లో నెలకొన్నటువంటి ఇటువంటి వ్యతిరేకతని పారద్రోలే విధంగా మళ్ళీ స్ట్రెంగ్తన్ చేయటం కోసం మరి భారతిరెడ్డి గారి ద్వారా పులివెందుల్లో బాధ్యతలు ఇచ్చి ముందుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ఒక వార్త చక్కర్లు కొడతా ఉంది. భారతిరెడ్డి గారైనా, జగన్ రెడ్డి గారైనా, అవినాష్ రెడ్డి గారైనా ప్రజలతో సత్సంబంధాలు తెలుసుకొని కనుక్కొని వాళ్ళ బాధలు ఇబ్బందులు అసెంబ్లీలో ప్రస్తావన తీసుకొని ప్రజలతో కనెక్టివిటీ బాగా ఏర్పరచుకొని ప్రజా సమస్యల మీద పోరాటం చేసినప్పుడే ప్రజలకి ఆదరణ వస్తుంది ఏ రాజకీయ పార్టీలకైనా. అంతే తప్ప ఈ రెచ్చగొట్టే ధోరణి మాటలు చేయటం వల్ల ప్రజల ఆదరణ రాదు అన్న విషయాన్ని జగన్ రెడ్డి గారు గమనించాలా. ఇటువంటి వినూత్నమైన వింతైన పోకడలకి ఫుల్ స్టాప్ పెట్టి ఈ రపరపలకి విఐపి పాసలకి స్వస్తి పలికి ప్రజా జీవన జన జీవన స్రవంతిలో పార్టీలు కలిసినప్పుడే పార్టీలకు ఆదరణ వస్తుంది అన్న సూక్ష్మాన్ని జగన్ రెడ్డి గారు అండ్ పార్టీ గ్రహిస్తారు అని మనం ఆశిద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఇంకొక ఇంకొక కొత్త వార్త నాకు గుర్తొచ్చింది ఏంటంటే, మరి అసెంబ్లీకి రావాలని చంద్రబాబు నాయుడు గారు సవాలు విసిరితే సిద్ధమా అని ఆయన అంటే దానికి కౌంటర్గా సకల శాఖ మంత్రిగా ఉన్న అప్పట్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒక చురక అంటించాడు. అవును వస్తాం, ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తామంటాడు. మళ్ళీ మళ్ళీ అదే పాట. ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు ఇస్తాయి నాకైతే అర్థం కాల. టెన్ పర్సెంట్ సీట్లు రానప్పుడు, ప్రతిపక్ష హోదా ఉండనప్పుడు ఎవరో ఎందుకు ప్రతిపక్ష హోదా ఇస్తారు? ప్రజలు కదా తిరస్కరించారు. ఆ ప్రజల్లో మళ్ళీ అభిమానాన్ని చూరగొనే విధంగా కార్యక్రమాలు ఉండాలి. కానీ ఇప్పుడు మనం ప్రస్తావించుకున్న ఇటువంటి కార్యక్రమాల వల్ల ఇంకా ఏ విధంగా ఆదరణ వస్తుందో ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఆ విధంగా చేసుకుంటారని మనం కూడా ఆశిద్దాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.